మన తెలంగాణ యువత ఈ భారతదేశపు చరిత, మారిపోద మనం మనం మారిపోద మనం తలుసుకుంటే ఏ రాజ్యమైనా. ఇది రాసింది నేను, పాడింది రెంజర్ల రాజేష్ అన్న. మాది గద్వాల నడిగడ్డ ప్రాంతం. నడిగడ్డ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పెత్తందారులకు వ్యతిరేకంగా డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఉద్యమానికి సంబంధించిన పాట. తర్వాత నాకు బాగా ఇష్టమైన పాట, డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇండ్లు లేని జీవితం, చరితను విందామా ప్రగతిని చూద్దామా. డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇండ్లు లేని జీవితం, చరితను విందామా ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిలో జెండెగరేద్దామా, రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిలో జెండెగరేద్దామా. రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా, రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా. డెబ్బై ఏండ్ల భారతదేశం డబ్బా ఇండ్లు లేని జీవితం, చరితను విందామా ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం పేరు తెలియని జాతులెన్నో ఈ లోకంలో, రావాల్సిన వాటా దక్కని కులాలెన్నో ఈ నేలలో. ప్రజాస్వామ్య దేశం మనదని గొప్పలెన్నో ఈ లోకంలో, ప్రజల స్వేచ్ఛనణిచివేయ.